ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. ఎక్కడికి పోతావు చిన్నవాడా, సారీ ఎక్కడికి పోతావు చెవిరెడ్డి అన్నట్టుగానే ఈరోజు బెంగళూరులోని ఇమ్మిగ్రేషన్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. విషయం ఏంటి అంటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలో మామూలుగా కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి మామూలుగా అత్యంత సన్నిహితంగా ఉంటాడు. సరే, ఆయన హవా అంతా ఇంత కాదు కదా కొనసాగింది. సో ఈ నేపథ్యంలోనే ఇటీవల కూడా ఏం చేశారు, పొదిలి వెళ్ళి అనేది మనం చూసాం. అయితే తాజాగా ఈరోజు ఉదయం 10:30 బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి కొలంబో, అంటే శ్రీలంక క్యాపిటల్ కొలంబో ఉంది కదా, అక్కడికి ఫ్లై అవ్వాలనుకున్నాడు. సో ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నాయి. దేని గురించి? లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో. సో మొత్తానికి LOC ఉంది కదా, లుకౌట్ నోటీసెస్. సో ఈ నేపథ్యంలోనే ఆయన్ని ఇమిగ్రేషన్ అధికారులు గుర్తించి ఇమీడియట్గా ఆయన అదుపులోకి తీసుకొని ఏపీ రాష్ట్ర పోలీసులకి సమాచారం ఇచ్చారు. సో సిట్ అధికారులు అక్కడికి వెళ్ళారు. ఈరోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ తీసుకొస్తారు. ఇది అయితే ఇక్కడ చాలా ఆసక్తికరమైన ఘటనలు ఉన్నాయి. ఏమిటి అంటే, ప్రధానంగా సిట్ అధికారులు మొన్న ఈ మధ్య ఒక సెన్సేషనల్ న్యూస్ రిలీజ్ చేశారు. ఏంటంటే, ఎన్నికలకు ముందు ఏదైతే 8,20,00,000 రూపాయలు అనమాట, సబ్జెక్టు కరెక్షన్, ఆ డబ్బు తెలంగాణ నుంచి ఇటు ఏపీకి వస్తున్నది అని చెప్పేసి దాన్ని అప్పుడు ఎన్నికల కమిషన్ అంటే ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఉంది కదా, అప్పుడు అధికారులు పట్టుకున్నారు, ఆ అమౌంట్ని సీజ్ చేశారు. సో దానికి సంబంధించిన అమౌంట్ అంతా కూడా ఇది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించింది అని చెప్పేసి అప్పట్లో వచ్చినాయి. సో అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే, ఇదంతా కూడా లిక్కర్ కుంభకోణానికి సంబంధించిందే అని చెప్పేసి కూడా ఇటీవల కథనాలు వచ్చినాయి. సో ఈ నేపథ్యంలోనే ఎవరు చెప్పారు ఏంటి అంటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన గన్మెన్లు, డ్రైవర్లు వాళ్ళ దగ్గర నుంచే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళే చెప్పారు అని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ ఊహించిన విధంగా ఏంటి అంటే ట్విస్టు, ఎవరైతే మదన్ కుమార్ అని చెప్పేసి ఏఆర్ కానిస్టేబుల్ ఉన్నాడు, ఒక 10 సంవత్సరాల నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర గన్మ్యాన్గా ఉంటున్నాడట. సో ఆయన్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేస్తూ ఉండగా ఆయన ఈరోజు ఒక లేఖ రాశాడు సీఎం గారికి, డిప్యూటీ సీఎంకి, డీజీపీకి. సో ఏమనంటే, అక్కడ వాళ్ళు చెప్పినట్లుగా అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి లిక్కర్ స్కామ్లో ఆయన పాత్ర ఉంది అని చెప్పేసి లెటర్ రాయించి దాని మీద సంతకం చేయమని చెప్పేసి బలవంత పెట్టారంట. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధం లేకపోయినా కానీ ఇంటెన్షనల్గా ప్రభుత్వం ఈ పోలీసు అధికారుల ద్వారా ఆయన పైన ఈ యొక్క నింద మోపాలి అని చెప్పేసి ఈ విధంగా ఇతనిని ఫోర్స్ చేస్తుందని చెప్పేసి ఈయన లేఖ రాశాడు. సో ఆయన దానికి ఒప్పుకోలేదు అని చెప్పేసి అంటే సిట్ అధికారులు సుమారు 10 మంది ఆయన పైన మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి కొట్టారట. ఆయన ఇప్పుడు తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని చెప్పేసి ఆయన ఆ లేఖన సారాంశంగా మాట్లాడారు. రైట్, ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇప్పుడు మనం ఆలోచించవలసిన అంశాలు ఏంటి అంటే, Chevireddy Bhaskar Reddy ఇదే పొదిలి నియోజకవర్గంలో, పొదిలిలో మనం జరిగింది కదా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, ఈ నేపథ్యంలోనే అక్కడ అల్లర్లు ఇవన్నీ జరిగినాయి, కొంతమందిని అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ చేసిన వాళ్ళ పరామర్శ కోసం చెవిరెడ్డి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ నుంచి సిఐ నుంచి లేదు మీకు అసలు పర్మిషన్ లేదు అది అని చెప్పేసి అంటే అక్కడ కొంత వాగ్వాదం. ఓకే, ఈ వాగ్వాదం ఇదంతా జరగడానికి గల కారణం ఇదంతా చూడండి, ఒక పక్క ప్లానింగ్తో నడుస్తుందా అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. సో ఏంటి అంటే అది కొంచెం సెన్సేషన్ అవ్వాలి, సెన్సేషన్ అయితే మీడియా మొత్తం అలర్ట్ అయింది, ఇక్కడ వరకు బాగానే ఉంది. సో ఈరోజు కనుక బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఒకవేళ ఇమ్మిగ్రేషన్ అధికారులు కనుక ఐడెంటిఫై చేయకపోతే, ఆయన ఫ్లై అవుతే అప్పుడేముంది, ఆటోమేటిక్గా అదే నిన్నగాక మొన్నే కదా నేను పొదిలెళ్ళి పోలీసుల మీద కూడా రచ్చరచ్చ చేసింది అని చెప్పి చెప్పొచ్చు. ఎట్ the same time ఇప్పుడు కొలంబియా వెళ్ళిపోయిన తర్వాత, ఆ కొలంబోలో, సారీ కొలంబియా కాదు కొలంబో, ఆ కొలంబో వెళ్ళిపోయారు అనుకోండి, అక్కడ ఏ చెట్ల దగ్గర నుంచి ఒక వీడియో రిలీజ్ చేసి నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడే ఉన్నాను, చిత్తూరులో ఉన్నానని చెప్పినా అట్లా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం కదా, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు, అయితే నేను ఎక్కడికి పారిపోను, ఏమనుకుంటున్నారు మీరు, మీరు పెట్టుకుంటారా కేసులు పెట్టుకుని చేసుకుంటారా, అరెస్ట్ చేసుకోండి అని చెప్పేసి అన్నారు. కానీ కట్ చేస్తే 2 నెలలు అబ్స్కాండ్, ఎక్కడ ఉన్నాడో తెలియదు. The same time ఇక్కడ Chevireddy Bhaskar Reddy కూడా మరి నిన్నగాక మొన్న పొదిలిలో హడావుడి చేసేసి ఇవాళ కొలంబో పారిపోవడానికి ప్లాన్ చేశాడంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి చూడండి. ఒకవేళ ఇక్కడ అసలు కొలంబో వెళ్ళవలసిన అవసరం ఏంటి? సరే ఏదో పర్యాటక శాఖ ఏదో అభివృద్ధి చెందాం శ్రీలంకలో అని చెప్పేసి అనుకుందాం, పోనీ ఆయన ఎంజాయ్ చేసుకుంటే అటు రాష్ట్రం కూడా పాపం శ్రీలంక కూడా దివాళా తీసింది కదా, మనం అటు వెళ్దాము, కాసేపు వెళ్తే కాస్త వాళ్ళకు కూడా ఈ పర్యాటక శాఖ డెవలప్ అయితే కొంచెం ఆదాయం వస్తుందని అనుకుందాం. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు లుకౌట్ నోటీసులు ఉండగా ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? అసలు వాళ్ళ కళ్ళు కప్పి వెళ్ళవలసిన అవసరం ఏంటి? అంటే మరలా ఇక్కడ నుంచి ముందు ఏదో ఒక దేశానికి వెళ్ళిపోయాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలంక వెళ్ళిపోయాం, ఇక ఏముంది అక్కడ నుంచి ఇంకేదో ఒకటి చేయొచ్చు. సో అదేమన్నా ప్లానా ఏంటి? ఇప్పుడు ఈ మదన్ కుమార్ అనే కానిస్టేబుల్ చెప్పింది వాస్తవమా, లేకపోతే ఇక్కడ సిట్ అధికారులు చెప్పింది వాస్తవమా? ఇది తేలాలి. సో ఇప్పుడు సిట్ అధికారులు చెబుతున్నదేమో లిక్కర్ కుంభకోణంలో చెవిరెడ్డి పాత్ర ఉందని, ఏఆర్ కానిస్టేబుల్ చెబుతున్నది ఏంటి, అసలు ఆయనకి ప్రమేయం ఉంది అని చెప్పేసి బలవంతాన లేఖ రాపిస్తున్నారు, ఒత్తిడి చేస్తున్నారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఈయనకు ముందు గిరిని కూడా అదే రకంగా చేసాం, అట్లా చేస్తేనే ఆయన ఒప్పుకున్నాడు, సో నువ్వు కూడా ఒప్పుకో అని చెప్పేసి సిట్ అధికారులు ఒత్తిడి తీసుకొస్తున్నారని చెప్పేసి ఏం చెప్తున్నాడు. ఏది నిజం అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ జరగలేదా, లేదా జరిగినా కానీ Chevireddy Bhaskar Reddy ప్రమేయం లేదా, లేకపోయినా కావాలని ఇంటెన్షనల్గా ప్రభుత్వం ఆయన టార్గెట్ చేసి చేస్తుందా? అలా చేయాలని కూడా చాలా ఉన్నాయి కేసులు. ఇప్పుడు పులివర్తి నాని గారికి సంబంధించిన ఇన్సిడెంట్లో ఆ ఈవీఎంలు భద్రపరిచే కార్యాలయం దగ్గర అప్పుడు జరిగిన దాడులు ఘటనలు ఉన్నది తెలుసు కదా మనకి. సో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని సైతం బెంగళూరులో అతను పట్టుకొని తీసుకొచ్చి 41A నోటీసులు ఇచ్చి వదిలేశారు పోలీసులు. మనకి ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే జరిగింది. సో దీన్ని బట్టి ఈ పరిణామాలను బట్టి అసలు నిజంగా జరిగిందంటారా జరగలేదంటారా? ఇవాళ తీసుకొస్తారు కదా ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ఎంక్వైరీ చేస్తారు, లేకపోతే ముందు కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత రిమాండ్ ఖైదీగా పంపిస్తే దాని తర్వాత పోలీసు విచారణకి వీళ్ళు కోర్టులో పిటిషన్ వేసుకుంటే కోర్టు పర్మిషన్స్ వీళ్ళు 1 వీక్ కావాలంటారు, వాళ్ళు 1 or 2 days ఇస్తారు. ఇచ్చిన తర్వాత మరి ఎటువంటి అంశాలు తెరపైకి వస్తాయి. ఇది నిజంగా కక్షపూరిత ధోరణితో రాష్ట్ర ప్రభుత్వం కావాలని వాళ్ళపైన బురద జల్లే ప్రయత్నం చేస్తుందా? లేదు, వీళ్ళు ఖచ్చితంగా చేశారు కాబట్టి ఈ రకంగా ఉందా? ఇది తేలాలి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇదే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి రాజ్ కేసిరెడ్డి, మరి అతని పాత్ర ఏంటి? IT సలహాదారుడిగా ఉన్న అతను ఈ లిక్కర్ కుంభకోణానికి ఆయనకి సంబంధం ఏంటి? అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆయన ఏంటి? డిస్టిలరీస్ యజమాని. మరి ఈయన ధనుంజయ రెడ్డి, ఆయనేమో సీఎంఓలో ఐఏఎస్ అధికారి. బాలాజీ గోవిందప్ప సాక్షి మీడియాలో మేనేజర్ డైరెక్టర్ ఆయన. సో వీళ్ళందరికీ ఎక్కడ లింకులు? పోనీ అసలు వీళ్ళకి ఎవరికి సంబంధం లేదు, లిక్కర్ స్కామ్ అనేది జరగలేదంటారా? పోనీ లిక్కర్ స్కామ్ జరగనప్పుడు అసలు బ్రాండ్లన్నీ ఏమైపోయినాయి, ఎటు వెళ్ళిపోయినాయి? క్యాష్ రూపంలో ఎందుకు తీసుకున్నారు? డిజిటల్ పేమెంట్ ఎందుకు తీసుకోవాలా? అసలు ఎంత సేల్ అయింది, ఎంత ప్రొడక్షన్ అయ్యింది? మరి అదంతా కూడా బయటకు తీయాలిగా. అది తీయండి, లెక్కలు ఆటోమేటిక్ అన్నీ వచ్చేస్తాయి. ఏ ఏ బ్రాండు ఏ ప్రొడక్షన్ ఎంత. ఇప్పుడు 3,200 కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో, కేవలం ముడుపుల రూపంలోనే చెల్లించారు అని చెప్పేసి అన్నారు. సో ఎప్పుడూ లేనంత ఇదిగా ఎలక్షన్స్కి ఒక 6 నెలల ముందు మాత్రం డిజిటల్ మనీ పేమెంట్ అనేది తీసుకున్నారు వైన్ షాపుల్లో. ఎందుకని? సో ఇలా ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. మరి ఇదంతా జరుగుతూ ఉంటే వీళ్ళెవ్వరి పాత్ర లేకుండా సెంట్రిక్గా ఒకరో ఇద్దరితోనే నడిచిపోయిందా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రమేయం లేదా? ఓకే, ప్రమేయం లేదనుకుందాం. పోనీ ఎందుకు పారిపోతున్నాడు కొలంబో? కొలంబో పారిపోవడానికి గల కారణం ఏంటి? పోనీ పారిపోతున్నాడా లేదా సరదాగా యాత్రలు చేసుకోవాలనుకుంటున్నారా? ఓ పక్కన పార్టీ సంక్షోభంలో ఉండి ఎక్కడికక్కడ కార్యక్రమాలు నిర్వహించాలని ప్లాన్ చేసుకుంటా ఉండి ఇప్పుడు కొలంబో ఆయన ఎందుకు వెళ్తున్నాడు? అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉంది. ఆ పర్యటనకి వాళ్ళని కండిషన్స్ ఇప్పుడు పోలీస్ శాఖ పెట్టింది. సో అంటే అక్కడ వెళ్ళాలి కదా మరి పార్టీ తరఫున, మరి ఎందుకు చేయట్లా? ఈ సమయంలో కొలంబో వెళ్ళేది ఎందుకు? ఇదంతా ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పలు అనుమానాలకు తావిస్తుంది. ఇప్పుడు చెవిరెడ్డి కనుక ఈ బెంగళూరులో వెళ్ళిపోయే ప్రయత్నం చేయకుండా అరెస్టు కాకుండా ఉండి నార్మల్గా ఊర్లోనే తన ఊర్లో ఉండటం, లేకపోతే ఏదైనా పని మీద ఇట్లా పొదిలెళ్ళి పోలీసుల మీదకి ఇచ్చేసాడు కదా, అట్లాగే ఇంకెక్కడైనా ఏదైనా చేస్తా ఉన్నాడు అనుకోండి, ఆ సమయంలో ఈ ఏఆర్ కానిస్టేబుల్ ఇచ్చిన రిపోర్టును బట్టి ఏమైనా కొంత కాకపోతే కొంత క్రెడిబిలిటీ ఉండేది, శాంటిటీ ఉండేది. ఇప్పుడు ఆ సమయంలో ఈయనేమో అబ్స్కాండ్ అవుతున్నాడు. అట్ the same time మీరు చూడండి గేమ్ ప్లాన్ ఎలా ఉందో.
ఆయన అబ్స్కాండ్ అవుతా ఉన్నాడు. అట్ the same time ఇక్కడేమో కావాలని చెవిరెడ్డిని ఇరికిస్తున్నారు అని చెప్పేసి ఏం చెప్పటం. సో రెండు కాంట్రడిక్ట్గా ఉన్నట్లా సార్, నిజంగానే కావాలని ఇరికిస్తున్నారు, అప్పుడు చెవిరెడ్డి ఎస్కేప్ అవ్వాల్సిన అవసరం ఏముంటుంది? ఇది ఆలోచించాలి. సో ఇప్పుడు ఇక్కడేమో నేను పొదిలిలో ఉన్నాను, మొన్నే కదా చేశానని చెప్పుకోవడానికి కావచ్చు. తర్వాత కట్ చేస్తే ఈ ఏఆర్ కానిస్టేబుల్ మదన్ రెడ్డి ఆయన ఇస్తున్న స్టేట్మెంట్ కావచ్చు, ఓ ప్రక్కన చెవిరెడ్డి చేస్తున్న పనులు కావచ్చు, ఎక్కడ సింక్ అవ్వట్లా. సో ఖచ్చితంగా సస్పెక్ట్ చేయాల్సిన అంశం ఇది. సో ఈ నేపథ్యంలోనే మరి చెవిరెడ్డితో పాటు ఇంకా ఎవరెవరు ప్రమేయం ఉంది, ఆ డ్రైవర్లు వీళ్ళేనా? మరి మోహిత్ రెడ్డి డ్రైవర్ అంటే చెవిరెడ్డి కుమారుడు అయిన మోహిత్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన డ్రైవరు, ఆయన పిఏలు, వీళ్ళందరి ప్రమేయం ఎంత ఉంది, ఆ డబ్బంతా ఎటు తరలిపోయింది, సుమారుగా ఎన్ని కోట్లు అది ఏదో అంటున్నారు. ఇంకో వార్త కూడా హల్చల్ చేస్తూ ఉంది, సుమారుగా 200 నుంచి 250 కోట్ల రూపాయల వరకు కూడా అవకతవకలు జరిగినాయని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు ఈ సొమ్మే అందులోని 8 కోట్ల రూపాయలు తను ఒంగోలు నియోజకవర్గానికి, పార్లమెంటరీ నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేశారు కదా వైఎస్ఆర్ పార్టీ తరఫున, ఓడిపోయారు, అది వేరే విషయం అనుకోండి. సో అక్కడ డబ్బులు పంపకానికి ఇవన్నీ ప్లాన్ చేశారా? ఇదంతా కూడా ఈ లిక్కర్ కుంభకోణంలో అనేది. లిక్కర్ అనేది ఒక మంచి నిధిలాగా తయారు చేసుకొని మనం ఎన్నికలు వచ్చినప్పటికీ ఈ నిధుల్లోంచి వాడేసుకుంటే సరిపోద్ది. అంటే మన జేబులోంచి ఎవడో రూపాయి తీయాల్సిన అవసరం లేదు. ఎవడైనా క్యాండిడేట్స్ ఉంటే ఆ క్యాండిడేట్స్ మాత్రం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవచ్చు. అది కూడా ఎవరో ఆ సామాజిక వర్గం కూడా మిగతా సామాజిక వర్గం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుందామని ఇట్లా అనేక రకాలైన అనుమానాలకి, ఊహాగానాలకి తావిచ్చింది సదరు ఈ వ్యక్తులు, ఈ నాయకులే. సో ఈ నేపథ్యంలోనే మరి చెవిరెడ్డిని తీసుకొచ్చిన తర్వాత విచారణ జరుపుతారు, లేకపోతే కోర్టుకు హాజరుపరిచిన తర్వాత పోలీసు విచారణలో ఎటువంటి వాస్తవాలు పెట్టారు. వాళ్ళు ప్రాణం పోయినా నాకు తెలిసి అయితే చెవిరెడ్డి భాస్కర్ అంటే మొండిగానే ఉంటాడు, ఆయన నా డౌటే ఉండదు. ఏం చెప్తాడు, కక్షపూరిత ధోరణి, కక్షపూరిత ధోరణి అంటాడు. ఎట్టి పరిస్థితుల్లో వాస్తవాలు బయటకు వస్తాయంటే కష్టమే, నమ్మకాలు కూడా లేవు. మరి ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఘటన ఏ మేరకు ఉంటుంది? ఎందుకంటే అది కొంచెం చల్లారిపోయింది. ఇటీవల కృష్ణరాజు కొమ్మినేని తెరపైకి వచ్చేసరికి అది ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది, ఇది మర్చిపోతున్నారు. సో మరలా ఇప్పుడు కొమ్మినేని బయటకు వచ్చాడు కాబట్టి కృష్ణరాజు ఆయన కూడా అట్లాగే బెయిల్ వస్తుందేమో, వస్తే అది వేరే విషయం. ఇక ఇప్పుడు ఈ మరలా తెరపైకి ఇప్పుడు సిట్ అధికారులకు సంబంధించిన ఎపిసోడ్ బయటకు వచ్చింది. మరి చూద్దాం దీనికి సంబంధించి నిజంగా ఆయన ప్రమేయం ఉందా, ఆ ఏఆర్ కానిస్టేబుల్ చెప్పింది నిజమా, లేదా సిట్ అధికారులు తేల్చుతుంది నిజమా అనే దానిపైన వాస్తవం తెలియాలి అంటే కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎక్కడికి పోతావు చిన్నవాడ చెవిరెడ్డి అని మరి ఏదైతే పోలీసు అధికారులు అంటే ఇమిగ్రేషన్ అధికారులు అదుపులోకి తీసుకొని పోలీసులకు అప్పచెప్పిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.